హాయ్ అండి, welcome back to my channel.
సౌదని Gauramma రాకాసుతం సౌదని సురయుధ పావని శుభకరి సర్వాణి నీలంచిత వేణి నీలకంఠ లోలాక్షి మమ్మేలవే దిట్టాసురాలను పాలించవే గౌరమ్మ రాలను పాలించవే శ్రీకాళి శంభురాణి మమ్మేలు రాకాసుతం సౌదని గౌరమ్మ రాకాసుతం సౌదని ఇలను నాగరకుంట శిలయందు ఇలను నాగరకుంట శిలయందు వెలుసు ఒలనొప్ప భీమ కవిగల మందు నిలిచి తల్లిదండ్రి నీవే గతి శకుంతలాలవే పార్వతి గౌరమ్మ జాలాలవే పార్వతి శ్రీకాళి శంభురాణి మమ్మేలు రాకాసుతం సౌదని గౌరమ్మ రాకాసుతం సౌదని రాకాసుతం సౌదని గౌరమ్మ రాకాసుతం సౌదని ఏమేమి పువ్వపునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ ఏమేమి పువ్వపునే
ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మొదటి engili pula bathukamma సంబరాలు అయితే చేశారండి. మేమున్న చోట మేము మా పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. అక్కడ చూడటానికి చాలా అంటే చాలా బాగుంది. నేను ఇదే అండి ఫస్ట్ టైము ఇలా దగ్గరుండి bathukamma సంబరాల్లో పాల్గొనడం. ఎందుకంటే మాది ఆంధ్ర సైడ్ లేదు కదా, ఇంకా తెలంగాణ సైడు చాలా ఫేమస్ కదా ఈ పండుగ, చాలా బాగా చేస్తారు కదా. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా మా పాప అయితే చెప్పనవసరం లేదు. ఇంతకుముందు బెంగళూరులో ఉన్నాము, వీడియోస్లో చూసినప్పుడల్లా మనం ఎందుకు చేయలేదు మమ్మీ, ఇక్కడ ఎందుకు చేయరు అని చెప్పేసి అడిగేది. ఇంకా ప్రత్యక్షంగా చూడడంతో మా పాప చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
తంగేడు పువ్వపునే గౌరమ్మ తంగేడు కాయపునే గౌరమ్మ తంగేడు పువ్వపునే తంగేడు కాయపునే తంగేడు చెట్టు కింద ఆట చిలకాలార పాట చిలకాలార కలికి చిలకాల కందుమ్మ గుట్టలు రాములో రడుగులు తీరుద్దరాజులు తారు గోరింట ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే
ఇంకా మా పాప కూడా నన్ను మనం కూడా bathukamma చేద్దామనింది. నాకేమో రాదు. ఇంకా అక్కడికి వెళ్ళినాక మా పాపకైతే ఎంకరేజ్ చేస్తాను, వెళ్ళు నాన్న నువ్వు కూడా డాన్స్ అయిపో అందరితో పాటు చేస్తూ ఉంటే నీకే వస్తుంది అంటే మా పాప చేసింది. చాలా అంటే చాలా బాగా చేసింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే
ఒకవైపు అయితే వర్షం పడుతుంది, ఇంకొక వైపు అయితే వర్షం పడినా ఆగకుండా వచ్చేవాళ్ళు చాలామంది వస్తూనే ఉన్నారు.
ఏమేమి పువ్వపునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ ఏమేమి పువ్వపునే
6 o'clock అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు చూడండి, అక్కడ మా పాప వచ్చింది పింక్ కలర్ డ్రెస్ వేసుకొని.
రుద్రాక్ష పువ్వపునే గౌరమ్మ రుద్రాక్ష కాయపునే గౌరమ్మ
తను చాలా బాగా పార్టిసిపేట్ చేసింది లాస్ట్ వరకు. వర్షంలో తడుచుకుంటా అందరితో పాటు. మా పాపే కాదు, చాలామంది పిల్లలు ఉన్నారు.
రుద్రాక్ష చెట్టు కింద ఆట చిలకాలార పాట చిలకాలార కలికి చిలకాలార కందుమ్మ గుట్టలు రాములో రడుగులు తీరుద్దరాజులు తారు గోరింట ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే
కానీ మా పాపకి ఇది ఫస్ట్ టైం కదా ఇలా చేయడం. అయినా కూడా మా పాప చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగా చేసింది. మా పాపకి ఇలాంటివంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఈ వీడియో ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది.
ఏమేమి పువ్వపునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ
మీరు మీ ఇంట్లో bathukamma పండుగ ఏ విధంగా చేసుకున్నారు కామెంట్ చేయండి.
గుమ్మాడి పువ్వపునే గౌరమ్మ గుమ్మాడి కాయపునే గౌరమ్మ గుమ్మాడి పువ్వపునే
ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
గుమ్మాడి చెట్టు కింద ఆట చిలకాలార పాట చిలకాలార కలికి చిలకాలార కందుమ్మ గుడ్డలు రాములో రడుగులు తీరుద్దరాజులు తారు గోరింట ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే
మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడుతూ ఉంటాను, మీరు చూడండి. అలాగే మీ అందరి సపోర్టు నాకైతే చాలా అంటే చాలా అవసరం.
పువ్వపునే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ.
మీరందరూ సపోర్ట్ చేయండి. అలాగే వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఎవరు లైక్ చేయడం లేదు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. చాలాసేపు అలా డాన్స్ చేసిన తర్వాత ఇంకా అక్కడికి వచ్చిన వాళ్ళకందరికీ, భక్తులందరికీ అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేశారు. అక్కడ అనౌన్స్మెంట్ కూడా చేస్తూ ఉన్నారు, వర్షం పడుతుంది కదా, ఎవరైనా తినకుండా వెళ్ళిపోతారేమో అని ప్రతి ఒక్కరూ చిన్న పందలు ప్రతి ఒక్కరు తినేసి వెళ్ళండి అని చెప్పేసి.